నైజాం పరిపాలనలో అసలు భక్తి అంటే తెలియని పరిస్థితుల్లో ఒక్కడు, ఇవాళ అందరం మంచి గుళ్ళు ఉన్నాయి, గోపురాలు ఉన్నాయి, అద్భుతంగా పూజలు చేసుకుంటున్నాం, ఇంతమంది వస్తున్నారు రమణంగా, కానీ ఒక్కడు కూడా రాని పరిస్థితుల్లో ఏటికి ఎదురీదుకుంటూ భగవన్నామంతో అందరినీ పునీతులను చేసి ఈ ప్రాంతంలో ఇవాళ భక్తి ఉందంటే, గౌరవం ఉందంటే, భగవన్నామం జరుగుతుందంటే కేవలం భావానంద భారతీ భగవత్పాదులు స్థాపించిన పాండురంగాశ్రమం వల్ల ఇదంతా జరుగుతుందని సగర్వంగా చెప్పుకోవచ్చు. ఒకరోజు చిన్న సంఘటన జరిగింది. సిద్దిపేట గ్రామంలో భజన పోటీలు జరుగుతున్నాయట. అప్పుడు మా స్వామి గొప్ప, మా స్వామి గొప్ప అంటే భజన మల్లయ్య అని ఒక ఆయన, పొన్నాల ఆయన ఉండే, కొంచెం ఎడ్డెడ్డిగా ఉండే ఆయన. ఆయన స్వామి మూఢభక్తుడిగా భావానంద స్వామి ఫోటో తీసుకుపోయి అక్కడ పెట్టి, మీ స్వామి మా స్వామి అంటారు కదా, భగవన్నామమే మనకు ముక్తి అని చెప్పిన మా భావానంద స్వామి ఫోటో ఇక్కడ పెడుతున్నా, గంట సేపు భజన చేద్దాం, స్వామి ఫోటోలో నుంచి విభూతి వస్తే నేను నిజమైన భక్తుని, లేకపోతే ఫోటో తీసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి మళ్ళా సన్యాసం తీసుకుంటా అని చెప్పిన. ఖచ్చితంగా గంట సేపు భజన చేయగానే అద్భుతంగా స్వామి ఫోటో నుంచి విభూతి వచ్చింది. అది గొప్ప, అది ఎంత తార్కాణం అంటే భగవన్నామం యొక్క ఫలితం అట్లుంటది, స్వామి అనుగ్రహం అట్లుంటది. ఆ తర్వాత ఆశ్రమానికి పోయిన తర్వాత ఆ మల్లయ్య అన్నాడట స్వామి, విషయం తెలియకుండా, మల్లయ్య నన్ను ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నావు నువ్వు అని అన్నా. అంటే స్వామికి ఆ మల్లయ్యకున్న అటాచ్మెంట్ అట్లా, భగవన్నామంతో భక్తులను ఉద్ధరించడమే ఆ స్వామి యొక్క నిజమైన ఆ మన భూమి మీద వచ్చినటువంటి ఫలితం కనుక ఈ భగవన్నామంతో మనమే కాదు, మనకు తెలిసిన వాళ్ళందరినీ కూడా తరింపజేస్తూ ఇట్లా కార్తీక మాసంలో నిజంగా రోజు నిత్యనామ సంకీర్తనం ఎట్లయితే ఆ భగవత్ సేవా సమాజం ద్వారా సంకల్ప